నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరందరూ కూడా పంచతంత్ర కథలు వినటానికి చాలా ఎదురు చూస్తూ ఉన్నారనుకుంటూ ఉన్నాను. ఈ పంచతంత్ర కథల్లో ముందు మనం మిత్రలాభం గురించి చెప్పుకుందాం. ఈ మిత్రలాభంలో ఈ కథల్లో విష్ణుశర్మ వారి రాకుమారులకి ఏం చెప్పారంటే, మంచి స్నేహం యొక్క ప్రాముఖ్యత, అది ఉండడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం, మనం కష్టాల్లో ఉన్నప్పుడు వారు ఎలా సహాయపడతారు అది చెప్తూ, ఆ తర్వాత భాగమైన మిత్రభేదం దాంట్లో చెడు స్నేహం అంటే ఎలా ఉంటుంది, వారితో ప్రమాదం ఎలా ఉంటుందని చెప్తారనమాట. మనం ఇప్పుడు మిత్రలాభం భాగంలో ఉన్న కథల గురించి చెప్పుకుందాం. ఈ కథలన్నీ కూడాను జంతువులతో మాట్లాడిస్తారు ఆయన. జంతువు రూపంలో జంతువులు కుక్క, పిల్లి, లేకపోతే నక్క, ఏనుగు, కుందేలు అలా అన్నమాట. సో మనం మొదటి కథ, ఇవన్నీ కూడా అండి ఒక కథకి ఒక కథకి లింక్ అయి ఉంటాయన్నమాట. సో మొదటి కథ పావురాలు వేటగాడు కథ. పావురాలు రాజు చిత్రగ్రీవుడు ఉంటాడు. చిన్నప్పుడు మీరు అందరూ చదువుకునే ఉంటారు, మీ పిల్లలకి చెప్పండి. ఈ తెలుగు ఇలా చెప్పడం కూడా వారికి బాగుంటుందండి. పావురాలు వేటగాడు కథ. ఆ కథలో ఐక్యత వలన ఎలా వాళ్ళు ఇబ్బందుల నుంచి తప్పించుకున్నారు అన్నది ఆ కథ యొక్క సారాంశం అన్నమాట. ఒకసారి పావురాలన్నీ కూడా మీకు తెలుసు కదా, గుంపులు గుంపులుగా వెళుతూ ఉంటాయి కదా. అలా వెళుతూ ఉంటే ఒక పెద్ద అడవి కనిపిస్తుంది. అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. అయితే ఆ మర్రి చెట్టు మీద ఒక కాకి ఉంటుంది. దాని పేరు లఘు పతనకము. ఓకే, లఘు పతనకం అనే కాకి ఉంటుంది. ఆ చెట్టు కిందకి ఓ తెల్లారిగట్ల ఒక వేటగాడు వచ్చి దాని కింద నూకలు జల్లి దాని మీద వల వేసేసి కొంత దూరంలో దాక్కుని చూస్తూ ఉంటాడనమాట. అంత అడవి మర్రి చెట్టు కింద ఎగురుతున్న పావురాలు ఆశపడతాయి, ఏ చక్కగా అబ్బా మనం ఎక్కువ దూరం ఎగరక్కర్లేదు, ఇక్కడ తినేద్దామని. అప్పుడు ఆ పావురాలు రాజు అంటాడు కదా, అదేమిటిది మీరు ఒకసారి ఆలోచించండి, ఇంత చిట్టడవిలో ఇంత కారడవిలో మనిషే దూరం చోట రాత్రికి రాత్రి అసలు అలాగే ఎందుకు జల్లి ఉంటారు, అది ఎందుకు తినలేకుండా ఉండి ఉంటారు అని ఈ అనేసరికి ఆ మిగిలిన పావురాలు అంటే, ఆ ఈయన ఎప్పుడు ఇలాగే అంటాడు, ఆ మనకి ఎదురుగుండా కనిపిస్తుంటే బాగుంటు కదా, మనం వెళ్ళి తిందాము అని. అప్పుడు ఈయన ఏం చెప్తారంటే, మనం అలా మోసపోకూడదు, ఈ నూకలకు ఆశపడద్దు, నేను మీకు ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి అని. ఆ కథ ఏమిటంటే, ఒకసారి ఓ బాటసారి బంగారు కంకణం దొరుకుతుందని ఆశపడి పులినోటపడి మరణించాడు. దురాశ దుఃఖానికి చేటంటారు. ఆ కథ చెప్తాను వినండి అంటాడు చిత్రగ్రీవుడు. ఎవరికి? మిగిలిన పావురాలకి. పులి బాటసారి కథ. ఈ కథ ఒక చెరువు గట్టులో ఒక పొదలో ఒక ముసలి, బాగా ముసలైపోయిన పులి ఉంటుందన్నమాట. అది ఆ దారిలో వెళ్తున్న బాటసారి ఉంటాడు కదా, అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలా ఒక అతన్ని పిలిచి, ఓ బాటసారి ఇలా చూడు, ఓ అబ్బాయి ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, చూడు నా దగ్గర ఏముందో చూడు, నా దగ్గర బంగారు కడియం ఉంది, దీనికి ఎవరైనా మంచివాళ్ళు దొరికితే దానం చేసి చచ్చిపోదాం అనుకుంటున్నాను, నాకు కొంచెం పుణ్యం కావాలి, అందుకని నాకు ఇంకా చివరి రోజులు వచ్చేసాయి, నా అదృష్టం కొద్దీ నువ్వు దొరికావు, నిన్ను చూస్తే చాలా మంచోళ్ళ ఉన్నావు, నాకు ఈ సాయం చేసి పెట్టవా, నా దగ్గర దానం తీసుకోవా అంటుందన్నమాట. అనేసి ఏమంటుందంటే, నువ్వు వెళ్ళి కాస్త ఆ చెరువులో శుభ్రంగా స్నానం చేసి వచ్చేస్తే ఈ కంకణం నీకు ఇచ్చేస్తాను అని. ఆ ఆ పుల చాలా ముసలి. ఈ బాటసారికి ఆ చక్కగా మెరుస్తున్న కంకణాన్ని చూసి ఆశ పుట్టింది. కానీ లోపల ఓ భయం ఉంది, ఓ పక్కన కంకణము, ఓ పక్కన భయం. ఆ కానీ ఏదోలా ధైర్యం తెచ్చుకుని ఆ పులితోటి అంటాడు కదా, పులిరాజా నువ్వేమో క్రూర జంతువువి, అందరినీ చంపి తింటూ ఉంటావు, నిన్ను నమ్మి నేనెలా వస్తాను? ఈ బంగారు కడియం కోసం ప్రాణాలు పోతాయనుకుంటే నేను ఊరుకుంటానా, నాకు వద్దు బాబు అంటాడు. అప్పుడు అది అంటుంది కదా, నువ్వు అనుకున్నది నిజమేనయ్యా, ఆ నేను క్రూర జంతువునే, నేను కాదనట్లేదు, నేను వయసులో ఉన్నప్పుడు చాలా పాపాలు చేసేసాను, రోడ్డు మీద ఆడి దారిలో వచ్చే వాళ్ళని వాళ్ళని పట్టుకుని చంపి తినేశాను, కారణం లేకుండా జంతువుల్ని చంపేశాను, అందుకుని ఆ పాపాలన్నీ నాకు బెంగ తెప్పించేస్తున్నాయి, ఆ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి నీకు ఇప్పుడు నేను దానం చేసేస్తున్నాను, నేనా లేవలేను చూడు, నా గోళ్ళ పనిచేయవు, నాకా పళ్ళు ఊడిపోయాయి, కళ్ళు కూడా సరిపో కనిపించట్లేదు, అసలు మాంసమే తింటాం మానేశాను, తింటాను నాకు పళ్ళే లేవు, రేపో మాపో చచ్చిపోతే నన్ను చూసి నువ్వు భయపడతావేంటి అంటుంది ఓ చేతిలో కడియం పెట్టి. అబ్బా ఇదేదో చాలా బాగుందని ఆ స్నానం చేద్దాం అనుకుని దిగుతాడు. దిగేసరికి ఏమవుతుంది, అందులో ఊబు అనమాట. అది ఒక ఊబు అంటే తెలుసా మీకు, బురద నేలలో ఇలా కాలు పెట్టంగానే లో తెలియని నువ్వు నుయ్యి ఉంటుంది, అందులో దిగిపోతాం అనమాట. అలాంటి బురద చెరువు అది. ఇంక అందులోకి దిగబడిపోతుంటే బాబాయ్ నన్ను రక్షించండి రక్షించండి అంటే అప్పుడు పులి వచ్చి అబ్బాయి నేను తీస్తానయ్యా నువ్వు కంగారు పడకని జాగ్రత్తగా తీసి ఆడు ఒళ్ళంతా బురద కదా, లేవలేని స్థితిలో చంపి తినేస్తుంది. ఇప్పుడు ఈ చిత్రగ్రీవుడు అంటాడు కదా, మనం కూడా ఇలాగ అత్యాశకి దురాశకి పోతే దానిలాగా మనం దుర్మరణం పాలైపోతాము అని. అప్పుడు ఆ అందులో ఉన్న ఒక ముసలి పావురం అంటుంది కదా, అని నేను మీ అందరికన్నా పెద్దదాన్ని చెప్తున్నాను వినండి, ఆకలితో ప్రాణాలు పోగొట్టుకోవడం కన్నా, చచ్చిపోవడం కన్నా ఎదురుగుండా ఆహారాన్ని వదులుకుని మరో చోటకి వెళ్ళటం ఎందుకు, చ మనం ఆకలిగా ఉన్నాం, చాలా దూరం ప్రయాణం చేసాం, ఇక్కడ ఆగి తినేద్దాం అంటుంది. ఆ చిత్రగ్రీవుడి విషయం మనందరికీ తెలుసు కదా, అన్నిటికీ ఏవో ఒక అనుమానం పెడతాడు, మనం తినేద్దామని. వెంటనే పావురాలన్నీ కూడాను నేల మీద వాళ్తాయి. వాలితే తీరా చూస్తే ఏంది, కాళ్ళకేమో వల చిక్కుకుంటుంది. అప్పుడు అందరూ కూడా ఈ ముసలిదాన్ని తిట్టడం మొదలెడతారు, నీ వల్లే మేము వెళ్ళిపోదాం, రాజేమో చిత్రగ్రీవుడేమో వద్దంటే నువ్వు దిగమన్నావు, దిగాము ఇరుక్కుపోయామని. అప్పుడు ఈ ముస ఈ పావురాలు రాజేమో చిత్రగ్రీవుడు అంటాడు కదా, మనం ఇప్పుడు తిట్టుకుని ప్రమాదంలో ఉండిపోయిన తర్వాత వెళ్ళిపోయాక ప్రమాదంలో పడ్డాక తిట్టుకుని ప్రయోజనం లేదు, మనం ఒక ఉపాయం ఆలోచించాలి అని. అదిగో ఆ ఎదురుగుండా నాకు ధ్వని వినిపిస్తోంది, వేటగాడు అడుగు దూరం నుంచి వస్తున్నాడు, మనం తొందరగా ఆలోచించాలి అని ఐకమత్యమే మహాబలం, మనందరం కలిసికట్టుగా ఉందామని ఏం చేస్తాడంటే మొత్తం అందరూ ఒకేసారి ఎగరమంటాడు. వలతో సహా పావురాలన్నీ కూడా పైకి ఎగురుతాయి. అవి చూసి వేటగాడు చాలా ఆశ్చర్యపోతాడు. అతను ఇంకా కూడా కూడా పరిగెత్తుకెళ్ళి దొరక్క వెనక్కి వెళ్ళిపోతాడు. ఇవి పావురాలు ఎగురుకుంటూ వెళ్తాయి అన్నమాట. ఈ కాకి లఘుపతనకం చూస్తోంది కదా, ఇవన్నీ ఎలా తప్పించుకుంటాయా, అసలు ఏం జరుగుతుందా, ఎక్కడికి ఎగురుతాయా అని అది కూడా వాటి కూడా ఎగురుతూ వెళ్ళటం ప్రారంభించింది. వెళ్ళగా వెళ్ళగా ఒక చోట ఆగాయి. అక్కడ మన ఈ చెట్టు కింద వాళ్దాం, అక్కడ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ బాల్య స్నేహితుడు హిరణ్యకుడు అనే ఎలకుంటుంది, నేను పిలుస్తానని ఈ అక్కడ ఆ చెట్టు కింద ఆపితే మొత్తం ఆ కన్నం దగ్గర ఆగితే లోపల నుంచి బయటకు వచ్చే ఎలక జాగ్రత్తగా ఆ నేను నీ ఫ్రెండ్ అని చెప్తే వచ్చి మొత్తం ఆ వల ఎలక ఆ వలనంతా కొరికి ఆ అన్నీ విడిపించేసి, ముందు నిన్ను విడిపిస్తానంటే వద్దు వద్దు, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ముందు భయంలో ఉన్నారు, వాళ్ళని విడతీయమని జాగ్రత్తగా వాళ్ళని విడిపించి ఆ ఎలక స్నేహం వల్ల తన వాళ్ళందరినీ కాపాడతాడనమాట. ఇది ఆ మన మొదటి ఒక ఒక రెండు కథలు, మిత్రుడు ఉండడం వల్ల మనకు వచ్చిన ప్రయోజనం. మిగిలినవి రేపు చెప్తాను, జాగ్రత్తగా విని పిల్లలకి చెప్పండి. Thank you so much.